తయారు చేసినటువంటి వ్యక్తి.
తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ brs ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఈరోజు ఇందిరా పార్క్ వద్ద ఏదైతే ధర్నా చౌక్ వద్ద ధర్నా చేపట్టారో దీనిలోకి దీనికి ఈ ధర్నాకు దాదాపు వెయ్యి మందికి పైగా బీసీ కుల సంఘాల నాయకులతో పాటు తెలంగాణ రాష్ట్రంలోని మేధావులు కూడా ఈ దీక్షలో పాల్గొన్నారు.
బీసీల గురించి ఈ రాష్ట్రం ఏర్పడితే, తెలంగాణ రాష్ట్రం వస్తే బీసీల బతుకులు, జీవన విధానము, స్థితిగతులు ఏ విధంగా ఉండాలని చెప్పేసి ఆ రోజే రెండు వేల మూడులోనే మరి ఆయన ఒక బుక్కునే తయారు చేసినటువంటి వ్యక్తి.
అటు జర్నలిస్టులు, ఇటు డాక్టర్లతో పాటు అడ్వకేట్లు కూడా ఏదైతే ఈ ధర్నా ఈ ధర్నాలో పాల్గొన్నారు.
అంటే మనకు బీసీల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధిని తెలియజేస్తుంది.
అయితే మహాత్మా జ్యోతిబా పూలే ఏదైతే అణగారిన వర్గాల కోసం ఎన్నో అటువంటి కార్యక్రమాలు చేపట్టాడు.
అదేవిధంగా మరి రెండు వేల పదిహేడులో గౌరవ kcr గారు మరి ఆ రోజే మరి చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ కావాలి, ముప్పై ఐదు శాతం రిజర్వేషన్ కావాలని చెప్పేసి మన అసెంబ్లీలో మరి తీర్మానం చేసి కేంద్రానికి పంపించిన విషయాన్ని ఇట్లా మనం ఈరోజు గుర్తు చేసుకోవాలి.
వాళ్ళ విద్య కోసం కానీ అస్పృశ్యతను రూపుమాపడానికి కూడా ఆయన స్వాతంత్రం రాకముందు ఏదైతే బ్రిటిష్ పాలనలో ఉన్నప్పుడే స్వాతంత్రం రాకముందు ఇలాంటి పోరాటాలు చేశారు కాబట్టి ఆయనను గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన ఒక ఆయన అటువంటి మహనీయుని ఒక విగ్రహాన్ని మనం అసెంబ్లీలో పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ ఈరోజు కవిత దీక్షకు అయితే కవిత దీక్షకు పూనుకున్నారు.
ఎందుకంటే ఆ రోజు మరి మన ప్రభుత్వంలో బీసీల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధికి నిదర్శనం అని చెప్పేసి ఇట్లా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా.
అయితే ఈ దీక్షకు మద్దతుగా వివిధ ప్రాంతాల నుండి, రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుండి కూడా అటు బీసీ సంఘాల నాయకులు కావచ్చు, ఇటు పూలే ఆశయ సమితికి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు ఈ దీక్ష వద్దకు చేరుకున్నారు.
అదేవిధంగా మన గౌరవ మన బీసీల ఆడపడుతున్నటువంటి కవితక్క గారు మరి ఆ రోజు నుండి రెండు వేల ఇరవై ఒకటి నుండి ఇప్పటి వరకు బీసీల గురించి ఎన్ని ఉద్యమాలు చేసిందో మనందరికీ తెలుసు.
దాదాపు వెయ్యి మందికి పైగా ఈ దీక్షలో పాల్గొన్నారు. అయితే ఏదైతే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏ హామీలు కూడా అమలు పరచకుండా ఇటు బీసీలను బీసీ ఏదైతే కులగణన చేపట్టి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చేపిస్తామని చెప్పి అటు కులగణనకు సంబంధించినటువంటి విషయాలను కూడా గోప్యంగా ఉంచిందని, ఆ ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఆ ఏదైతే ఆ కులగణనకు సంబంధించినటువంటి ఆ డేటాను చేయాలని చూస్తుందని, ఆ దానివల్ల ఏదైతే revanthreddy ఇన్ని రోజులుగా హెచ్సియు విషయంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రమాదం అన్నాడో, అసలు రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం AI అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాదని, తెలంగాణలో ఏఐ అంటే అనుముల ఇంటెలిజెన్స్ అని, ఏదైతే ఈ అనుముల ఇంటెలిజెన్స్ ద్వారా రాష్ట్రానికి ఎంతో ప్రమాదం ఉందని కూడా ఇటు కవిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు.
మరి ముఖ్యంగా బీసీ సోదరులారా, ఒక్క విషయాన్ని గుర్తుంచుకోవాలి. మరి తెలంగాణ ఉద్యమంలో ఆ రోజు తెలంగాణ అంతా, తెలంగాణ వారసులంతా, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మనకు మనకు మన కడుపులు ఎండి, మన కడుపులు మండి ఆ రోజు ఉద్యమాలు చేసిన తెలంగాణ ఉద్యమాలు అలాంటి అలాంటి ఉద్యమాలతోని తెలంగాణ సాధించుకున్న విషయాన్ని మనం మర్చిపోవద్దు. అంటే నేను ఎందుకు చెప్తున్నంటే తెలంగాణలోనే తెలంగాణలోనే ఈ రాష్ట్రంలో ఈ ఈ ఈ పుణ్యస్థలంలో, ఈ పుణ్యభూమిలో ఒక సర్వాయి పాపగౌడు పుట్టిండు, ఒక బండవ సాయన్న పుట్టిండు, ఒక గొర్రె కృష్ణస్వామి ముదిరాజు గారు పుట్టిండు.
అయితే తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి అఖిల పక్షాలకు సంబంధించిన బిల్లు పెట్టిన తర్వాత అఖిల పక్షాలకు సంబంధించిన నేతలందరినీ ఢిల్లీకి తీసుకెళ్తానని చెప్పినటువంటి revanthreddy ఇటు అఖిలపక్ష నేతల్ని ఢిల్లీకి తీసుకెళ్లకుండా కేవలం కాంగ్రెస్ పార్టీ నేతల్ని మాత్రమే ఢిల్లీకి తీసుకెళ్లి అక్కడ కూడా చాలా తూతు మంత్రంగానే సభ నిర్వహించినమాట రాహుల్ గాంధీ వస్తారని చెప్పడం, ఇటు మోదీని ఎందుకు, అదే మోడీని ఈ విషయం పైన బీసీలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ పైన మోడీని ఎందుకు కలవలేదని, మోడీతో వాళ్ళకు ఉన్నటువంటి ఒప్పందాల కారణంగానే, మోడీకి వాళ్ళకు ఉన్నటువంటి సాన్నిహిత్యం కారణంగా మోడీతో మోడీని కలిసేందుకు ధైర్యం చేయలేదు revanthreddy అని చెప్పేసి కూడా ఇటు కవిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు.
అలాగే కారణ జన్ముడైనటువంటి kcr గారు పుట్టినది ఇట్లా ఇదే తెలంగాణ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. అంటే తెలంగాణ వాదులకు తెగింపు చాలా నుండి ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం. మా అక్క అన్నట్టుగా పదకొండు తారీఖు నాడు, ఏప్రిల్ పదకొండు తారీఖు నాడు నేను ఖచ్చితంగా విగ్రహ ప్రతిష్ఠ చేస్తా అని చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అయితే ఈ revanthreddy తీరు రాష్ట్రానికి ఎంతో ప్రమాదకరంగా ఉందని, revanthreddy వల్ల రాష్ట్రానికే ప్రమాదం ఉందని, ఇటు ఆయన చెప్పిన ఎటువంటి ఒక్క హామీని కూడా నెరవేర్చలేదని, ఒక గతంలో కూడా అంటే నెరవేర్చలేదు.
ముఖ్యంగా బీసీ సోదరులారా, ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మనమందరం. ఆ రోజు తెలంగాణ పోరాటంలో ఎవరెవరైతే పాల్గొన్నారో గొప్పగా చెప్పుకుంటున్నాం, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నామని, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నామని.
అయితే దాంతోపాటు గతంలో కూడా నేను ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా అంబేద్కర్ విగ్రహం కావాలని చెప్పేసి ఏదైతే అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని తాను దీక్ష చేశానని, దాంతోపాటు అప్పుడు అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం.
ఆ రోజు మనల్ని మనం మన చరిత్ర పుటల్లో రాసుకునే విధంగా తెలంగాణ ఉద్యమంలో మనం పాల్గొన్నాం.
దాంతోపాటు ఆ బహుజనులకు అధికారాలు కావాలని, బహుజనులకు అస్పృశ్యత పోవాలని పోరాటం చేసినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహాన్ని కూడా అంబేద్కర్ ఏదైతే అసెంబ్లీలో ఏర్పాటు చేయాలి, ఆ మహనీయుని విగ్రహాన్ని చూస్తే మనకు స్ఫూర్తి రావాలి.
అదేవిధంగా ఈ రోజు బీసీ ఉద్యమంలో పాల్గొని మరి తెలంగాణ ఒక పుస్తకంలా, ఒక చరిత్ర పుటల్లో నిలవాలంటే బీసీలంతా గట్టిగా కొట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఆ అటువంటి అసెంబ్లీ ప్రాంగణంలో మహనీయుని విగ్రహాన్ని చూసినప్పుడు, ఆ మహనీయుని విగ్రహాన్ని చూసిన వెంటనే ఏదైతే బీసీ బీసీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలలో చైతన్యం రావాలి.
అదేవిధంగా మనందరూ తెలిసిన విషయం, మరొక పెద్ద సమస్య, మరి revanthreddy గారు నలభై రెండు శాతం రిజర్వేషన్లు మరి కామారెడ్డిలో రిజర్వేషన్ ఇస్తాం బీసీలకు అని చెప్పడం జరిగింది.
ఆ ఏదైతే ఏదైతే చట్టసభలో బీసీలకు ఏదైతే ఉపయోగపడే చట్టాలు చేయాలన్న ఏదైతే వాళ్ళకు స్పృహ రావాలని చెప్పేసి వాళ్ళు కోరారు.
మరి ఆ రిజర్వేషన్ సంగతి ఏంది? మరి రిజర్వేషన్ బిల్లును మరి రెండు సభలలో పెట్టి ఆమోదింపజేసేదాకా అది మీ బాధ్యత, మీ బాధ్యత.
కవిత చేస్తున్నటువంటి ఈ దీక్షకు ఎంతోమంది అంటే బీసీ సంఘాల నాయకుల నుంచి మద్దతు కూడా వస్తుంది.
మీరు ఖచ్చితంగా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అని చెప్పారు.
అంటే ఇది ఇది ఈ రోజుతో ముగిసిపోదు. ఈ సభ ఏదైతే ఈ రోజు మధ్యాహ్నం ఈ రోజు సాయంత్రంతో ఈ దీక్ష ముగిసిపోదని అసెంబ్లీలో విగ్రహం సాధించే వరకు కూడా ఈ దీక్షను చేపడుతూ ఉంటాం.
ఆ మాట మర్చిపోయినట్టయితే మీ వెంబడిస్తాం, మీ నాయకుల వెంబడి పడతాం, ఊర్లు తిరగనీయం, ఎక్కడికక్కడ దిగ్బంధం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
అవసరమైతే దేశవ్యాప్తంగా కూడా ఈ దీక్షను తీసుకెళ్తాము. ఢిల్లీకి కూడా బీసీ రిజర్వేషన్లపై ఢిల్లీకి కూడా మేము వెళ్తామంటే ఢిల్లీకి కూడా వెళ్ళి అక్కడ ఢిల్లీ మెడల్ వంచి సైతం ఏదైతే బీసీ రిజర్వేషన్ సాధిస్తామని చెప్పేసి కవిత చెప్తా ఉన్నారు.
అదేవిధంగా ఈరోజు కవితక్క ఏ ఉద్యమం అయితే చేస్తుందో బీసీల గురించి, మిమ్మల్ని ఆ ఫలితమే మిమ్మల్ని రేపు గద్దె తీస్తుంది.
కెమెరామ్యాన్ నీరజ్తో జగన్, ధర్నా చౌక్ నుండి.